హలో అండి, ఈరోజు మన వీడియో వచ్చేసండి చికెన్ సబానా అండి. ఓకేనండి, ముందుగా చికెన్ శుభ్రం చేసుకోవాలండి. ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. అలాగే కొంచెం ఉప్పు, పసుపు, ధనియాల పౌడర్, జీరా పౌడర్, కొంచెం కర్రీ పౌడర్ కూడా వేసుకోవాలండి. కొంచెం నిమ్మరసం కూడా వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ కూడా పోసుకోవాలండి. మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఓకేనండి, సరేనండి. మేమైతే ఫస్ట్ టైం వీడియో చేస్తున్నామండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఓకేనండి. చూడండి, ఇలా మంచిగా కలుపుకోవాలండి. చాలామందికి వచ్చండి, తెలియని వాళ్ళ కోసం అండి. ఓకేనండి, ఇలా మంచిగా కలుపుకుందండి. ఒక అరగంట పక్కన పెట్టుకోవాలండి. మూత పెట్టేసండి. చూడండి, అలాగే కడాయి పెట్టుకోవాలండి. కొంచెం ఆయిల్ పోసుకోవాలండి. కొంచెం బటర్ వేసుకోవాలండి. ఓకేనండి. చూడండి, కొంచెం ఆయిల్ పోసుకోవాలండి. ఆలివ్ ఆయిల్ వాడుకుంటారండి ఇక్కడ. అలాగే కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు మంచిగా వేగాలండి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. అలాగే ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, అది కూడా వేసుకోవాలండి. చికెన్ మంచిగా వేయించుకోవాలండి. వేయించుకున్న ఒక పావు గంటకండి వాటర్ అంతా దిగిపోద్ది కదండి. ఆ వాటర్ అండి చిన్న బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకుందండి చికెన్ కొంచెం లైట్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలండి. వీడియోలో ఎంతగా ఉందని చికెన్ వాటర్ తీసి పక్కకు పెట్టానండి. అది మీకు చూపించలేదండి. నేను ఇప్పుడు ఒక బౌల్లో, వైట్ బౌల్లో చూపిస్తానండి. అది చికెన్ వాటర్ అండి. ఓకేనండి. ఇలా మనం చికెన్ బాయిల్ చేసుకున్నప్పుడు, ఉడికించుకున్నప్పుడు కొంచెం వాటర్ వస్తుంది కదండి, అది తీసుకునండి ఒక బౌల్లో తీసుకొని సేవ్ చేసుకోవాలండి. ఆ బౌల్లోనే చిన్న మ్యాగీ వేసుకోవాలండి. ఇక్కడ చికెన్లో, ఇక్కడ కువైట్ వంటల్లో చికెన్లో మ్యాగీ కంపల్సరీ వేస్తారండి. ఓకేనండి. చూడండి, మూత పెట్టుకుని మగ్గించుకుంటే వాటర్ మంచిగా వస్తుందండి. చూడండి, మన చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. లైట్ బ్రౌన్ వచ్చింది చూడండి.
చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను మ్యాజీ అండి. ఒకటి మ్యాజీ తీసుకోవాలండి. నేను చికెన్ వాటర్ ముందుగానే పక్కన పెట్టాను కదండి కొంచెం, దాంట్లో ఈ మ్యాజీ వేసి కొంచెం బాగా కలుపుకునండి చికెన్లో వేసుకోవాలండి. చూడండి, నేను వేసాను, అలా వేసుకోవాలండి. అలాగే సబానా ఒక బౌల్కి తీసుకోవాలండి. నేను కొంచెం తీసుకున్నానండి, నాకు తగినంత. కొంతమంది ఇంట్లో కొంచెం ఎక్కువగానే తింటారండి సబానా, కొంతమంది కొంచెం తక్కువగా తింటారండి. మా ఇంట్లో మా మేడంకి చాలా ఇష్టమండి సబానా, కానీ మా పిల్లలు తినరండి. అందుకోసం అనేసి నేను సమానంగా వేసానండి. ఓకేనండి, సబానా వేసి కొంచెం మగ్గించుకోవాలండి. నా వీడియో కొంచెం మూవింగ్ అవుతుందండి, ఎందుకంటే అండి ఆ వీడియో నేనే తీసుకుంటానండి, నేనే ఓ చేత్తో వంట చేసుకుంటానండి, ఓ చేత్తో కెమెరా పట్టుకుంటానండి. అలాగే కొంచెం హలీప్ కూడా వేసుకోవాలండి. క్రీమ్ అండి, హలీప్ క్రీమ్ ఇది. ఇది రెడ్ క్రీమ్ అంటారండి ఇక్కడ. హలీప్ అన్నమాట ఇక్కడ మాట వచ్చేస్తుందండి. కొంచెం రెడ్ క్రీమ్ కూడా వేసుకోవాలండి. ఓకేనండి. కొంతమంది మకరోనా హలీప్ అంటారండి, కొంతమంది రెడ్ క్రీమ్ అంటారండి. ఓకేనండి. అలాగే కొన్ని నీళ్ళు కూడా పోసుకోవాలండి, కొంచెం వేడి నీళ్ళు పోసుకోవాలండి. ఓకేనండి, కొంచెం కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి. చూడండి, నేను మూత పెట్టి మగ్గించుకున్నాను. ఓకే అండి, మన సబానా చికెన్ రెడీ అయిపోయిందండి. కోవిడ్ వాళ్ళకి చాలా ఇష్టం అండి. సరేనండి, ఓకేనండి, బాయ్ అండి. Thank you so much అండి. మీకు కనుక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.